ఆంధ్రప్రదేశ్లో skill development కేసుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ను ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దాఖలు చేశారు. ఈ కేసుపైన ఈరోజు supreme court తీర్పును వెల్లడించనుంది. ఈ skill development కేసులో భాగంగా తనపైన నమోదు చేసిన ఎఫ్ఐఆర్, క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను రద్దు చేయాలని supreme court ను ఆశ్రయించారు చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ రోజు తీర్పును వెల్లడించనుంది. అవినీతి నిరోధక చట్టం 1988లోని సెక్షన్ 17Aని ఉదాహరణగా చూపిస్తూ తన అరెస్టును ఛాలెంజ్ చేస్తూ ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదీల ధర్మాసనం తీర్పు ఇవ్వనుంది. ఈ కేసును అక్టోబర్ 20న తుది విచారణ supreme court విచారణ చేసి దాని తీర్పును జనవరి 16కు వాయిదా వేసింది. సెక్షన్ 17A ప్రకారం గవర్నర్ ముందస్తు అనుమతి లేనిదే కేసు నమోదు చేయడం కుదరదని పిటిషన్లో చంద్రబాబు పేర్కొన్నారు. ఈ కేసుపైన ఈరోజు సుప్రీం ధర్మాసనం తీర్పు వెలువరించనుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు ఎలాంటి తీర్పు వస్తుందోనని రాజకీయ వర్గాలతో సహా దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతోంది. ఏపీ రాజకీయాల్లో ఈ skill development కేసు సంచలనం సృష్టించింది. ఈ కేసు తెరపైకి రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఒక్కసారి రాజకీయ పరిణామాలన్నీ మారిపోయాయి. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా 52 రోజుల పాటు ఉన్నారు. తర్వాత సిఐడి కూడా చంద్రబాబుపై పలు కేసులు నమోదు చేసింది. ఆ తర్వాత తన కేసుల విషయంలో కనీస నిబంధనలు కూడా పాటించలేదంటూ చంద్రబాబు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. కేసులన్నింటినీ రద్దు చేయాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై రెండు వర్గాల వాదనల్ని అత్యున్నత న్యాయస్థానం విన్న తర్వాత చంద్రబాబుకు బెయిల్ను మంజూరు చేసింది. క్వాష్ పిటిషన్పై విచారణ ముగిసింది. దాని తీర్పునే supreme court ఈ రోజు వెల్లడించనుంది.